ఈ గోమాతలన్నీ కూడా తెలంగాణలో గోవధ నిషేధ చట్టాలని ఎలా అమలు చేస్తున్నారు ఒకసారి యావత్ తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కూడా చూడాలి. ఈ గోవులన్నీ కూడా మన రేవంత్ అన్న గోరక్షణ చేస్తానని బహిరంగంగా చెప్పడం జరిగింది. గోవు గొంతు కోస్తే నా గొంతు అడ్డం పెట్టాడు రక్షిస్తా అని చెప్పాడు. మరి ఇన్ని గోమాతలని మేమందరం కూడా రక్షించి మా గోశాలలో వీటిని పోషణ భారం అంతా కూడా చేస్తుంటే తెలంగాణ ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయ సహకారాలు లేవు. మరి ముఖ్యంగా గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయడం వల్ల రేవంత్ అన్న టోటల్గా ఫెయిల్యూర్ అయ్యాడు. ఇన్ని గోమాతలని హైదరాబాద్లో స్లాటర్ హౌస్కి తీసుకెళ్తుంటే మా గోరక్షకులు రక్షించారు. మీ తెలంగాణ పోలీస్ ప్రతిరోజు కూడా ఇదే విజయవాడ నేషనల్ హైవే పైన వందల లారీలు హైదరాబాద్ తరలిస్తుంటే రేవంత్ అన్న అండర్లో పశుసంవర్ధక శాఖ పెట్టుకున్నాడు. కానీ పశువులకు మాత్రం చేసేది సున్నా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై గోమాత.